ఈరోజు హరీష్ రావు గారు వెళ్ళి SLBC దాంట్లో ఒక ఫోటో ఫినిషింగ్ అనేది చేసి వచ్చారు. హరీష్ రావు గారు, ఒక క్వశ్చన్ అడుగుతున్నాం, మీరు ఏదైతే చేస్తున్నారో ఓన్లీ మన రాజకీయంగా వాడుకోవడానికే మీరు వెళ్ళారు తప్ప ఇది మాత్రం ప్రజల కోసం వెళ్ళలేదు. ఎందుకంటే మీరు ఏదైతే కాళేశ్వరంలో కట్టేటప్పుడు మీరు ఒక్కళ్ళే వెళ్ళేవాళ్ళు, మీ బృందం ఒకతే వెళ్ళేవాళ్ళు, కానీ మీడియాని ఎప్పుడు మీరు దగ్గర తీసుకోలేకపోయారు. ఒక 2-3 కిలోమీటర్ల దూరంలోనే మరి మీరు ఆపేయడం జరిగింది. అయితే మా అధ్యక్షుల వారు మహేష్ కుమార్ గౌడ్ గారు ఒక సవాల్ విసిరారు. మీరు గినక నిజంగా మరి ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం మరి పాటుపడుతున్నట్టయితే మీరు వెళ్ళి ఈరోజు ధర్నా చేయడం అనేది ఎంత మట్టికి సమన్యం? మీరు ధర్నా చేశారంటేనే రాజకీయం కోసమే, అక్కడ జరిగిన ప్రమాదం కోసం కాదు. మా యొక్క ప్రభుత్వం చేసింది ఏంటంటే ఇప్పుడు మరి ఎక్స్పోర్ట్లను పిలిచి, వరల్డ్లో ఉన్న ఎక్స్పోర్ట్లను అందరినీ పిలిచి ఆ టన్నల్లో జరిగిన ప్రమాదాన్ని గుర్తించాలని మా యొక్క ప్రభుత్వం మరి చిత్తశుద్ధితో పనిచేస్తుంటే మీరు వెళ్ళి అక్కడ ఫోటో ఫినిషింగ్ చేయడం ఎంత మట్టుకు సమంజసం? మీరు రాజకీయాలు మానుకొని ప్రజల కోసం పనిచేస్తే చేయలేదు కాబట్టికే మిమ్మల్ని ఈ తరంలో మిమ్మల్ని దూరం పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఇమీడియట్లీగా మానుకోండి. మా అధ్యక్షుల వారు మా మహేష్ కుమార్ గౌడ్ గారు మిమ్మల్ని ఛాలెంజ్ చేశారు, వచ్చి అక్రాస్ the table కూర్చొని డిస్కషన్ చేద్దామని. మరి మీరు దానికి ఆ ఛాలెంజ్ని మీరు ఒప్పుకుంటారా? మీరు వస్తారా? రమ్మని మేము కోరుకుంటున్నాం.